ఈ లోకపు తీరు చూచి చిరునవ్వు ఒలికేవా, నీ బిడ్డల తపొప్పులు నవ్వుతూ దాచేవా. ఈ లోకపు తీరు చూచి చిరునవ్వు ఒలికేవా, నీ బిడ్డల తపొప్పులు నవ్వుతూ దాచేవా. మాదే తెలివని మేము నిన్ను పరీక్షించబూన, మర్మమైన మాటలను చిరునవ్వుతో పలికేవు. మాదే తెలివని మేము నిన్ను పరీక్షించబూన, మర్మమైన మాటలను చిరునవ్వుతో పలికేవు. నీలో మహిమను గానక నీ శక్తిని శంకించగా, నా చేతిలో ఏముందని నవ్వుతూ చూసేవు. నా చేతిలో ఏముందని నవ్వుతూ చూసేవు. ఈ లోకపు తీరు చూచి చిరునవ్వు ఒలికేవా, నీ బిడ్డల బొబ్బులు నవ్వుతూ దాచేవా. నిత్యాన్నయాగమే నీ నవ్వుకు ఆభరణం, నీ నామస్మరణయే మా నవ్వుకు ఆధారం. నిత్యాన్నయాగమే నీ నవ్వుకు ఆభరణం, నీ నామస్మరణయే మా నవ్వుకు ఆధారం. సర్వరోగ నివారణకు నీ నవ్వే ఔషధం. అమ్మా అమ్మా అమ్మా. సర్వరోగ నివారణకు నీ నవ్వే ఔషధం. ఈతి బాధలను త్రుంచు కరుణామయ దరహాసం. ఈతి బాధలను త్రుంచు కరుణామయ దరహాసం. ఈ లోకపు తీరు చూచి చిరునవ్వు ఒలికేవా, నీ బిడ్డల తపొప్పులు నవ్వుతూ దాచేవా.
ఈ లోకపు తీరు చూచి చిరునవ్వు ఒలికేవా, నీ బిడ్డల తప్పులు నవ్వుతూ దాచేవా. అమ్మా అమ్మా.